షిఫ్ట్ ఆపరేటర్లకు అండగా సమన్వయకర్త డాక్టర్ గజ్జల మాజీ మంత్రి అంబటి. సత్తెనపల్లి రూరల్ మండలం కొమెరపూడి గ్రామంలోని సబ్ స్టేషన్ నందు విధులు నిర్వహిస్తున్న షిఫ్ట్ ఆపరేటర్లు నోటీసులు జారీ చేయకుండా విధులకు రావద్దు అంటూ కొత్త వారిని విధులకు తీసుకుంటూ మా పొట్ట కొడుతున్నారని సబ్ స్టేషన్ ముందు షిఫ్ట్ ఆపరేటర్లు ధర్నా నిర్వహించారు. మమ్మల్ని విధుల నుండి తప్పిస్తే మాకు చావే శరణు అంటూ పురుగు మందు డబ్బాలతో షిఫ్ట్ ఆపరేటర్లు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్తెనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవ్ రెడ్డి, మాజీ మంత్రి అంబటి రాంబాబు పాల్గొని షిఫ్ట్ ఆపరేటర్లకు అండగా నిలిచారు. ఈ సందర్భంగా సుధీర్ భార్గవ్ రెడ్డి మాట్లాడుతూ షిఫ్ట్ ఆపరేటర్లు మార్చవద్దని ఏపీసీపీ డీసీఎల్ వారు ఉత్తర్వులు జారీ చేసిన నియోజకవర్గంలో పంతొమ్మిది మంది విధుల నుండి తప్పించారని, చిన్న చిన్న పనులు చేసుకునే షిఫ్ట్ ఆపరేటర్లపై రెడ్ బుక్ అధికారాన్ని చూపించవద్దని, వారి పొట్ట కొట్టవద్దని కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నారని అన్నారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతూ గతంలో నేను శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఈ కొమెరపూడి సబ్ స్టేషన్ సెలక్షన్ అయితే ఈ ఊరి వారికే ఇస్తే బాగుంటుందని నలుగురికి ఇచ్చామని, అందులో చింతా సుధీర్ అనే వ్యక్తి ఈ సబ్ స్టేషన్ ఉన్న స్థలాన్ని ఎనభై సెంట్లు ప్రభుత్వానికి ఉచితంగా ఇచ్చారని, ఇప్పుడు శాసనసభ్యులు మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ వారి పొట్ట కొడుతున్నారని, వైసీపీ టైంలో ఇచ్చినందుకు కూటమి ప్రభుత్వం ముమ్మాటికి వీరిపై కక్ష సాధింపు చేస్తుందని, కొత్తగా నియమించే వారి దగ్గర ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున పంతొమ్మిది మందికి గాను వారి నుంచి తొంభై ఐదు లక్షలు వసూలు చేశారని అన్నారు. నాడు నేను ఒక్క రూపాయి కూడా ఆశించకుండా షిఫ్ట్ ఆపరేటర్లు నియమించానని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ రాయపాటి పురుషోత్తమరావు, కొమరపూడి నాయకులు కళ్ళం విజయభాస్కర్ రెడ్డి, లక్కిరెడ్డి భాస్కర్ రెడ్డి, చల్లా శ్రీనివాసరెడ్డి, కొరివి అనిల్ మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ విభాగాల బాధ్యులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు కొమరపూడిలో మీరు చూస్తున్నారు షిఫ్ట్ ఆపరేటర్లు. ఇక్కడ పోయిన గవర్నమెంట్లో రెండు వేల ఇరవై మూడులో ఉద్యోగం ఇచ్చిన షిఫ్ట్ ఆపరేటర్ నలుగురిని ఈ ఊరు నుంచి నుంచి ఇచ్చిన నలుగురికి ఉద్యోగాలు తీసేయాలి. అంటే మీరు ఉద్యోగానికి రావద్దని చెప్పారు. దానికి గాను వాళ్ళు ఈరోజు సబ్స్టేషన్ ముందు కూర్చొని పురుగు మందు తాగుతామని చెప్పి కూర్చున్నారు. ఈరోజు వాళ్ళని ఆపడానికి వచ్చాము ఇక్కడికి. వాళ్ళతో పాటు ఖచ్చితంగా మా పార్టీ తరఫున మేము సపోర్ట్ ఇస్తాము. మీరు చూస్తుంటే ఈ గత ఇరవై నెలలుగా పోయిన సంవత్సరం ఇచ్చిన దగ్గర నుంచి ఇరవై నెలలు వాళ్ళు ఆ జాబ్ చేశారు. సడన్గా వాళ్ళని ఒకసారిగా మీరు ఉద్యోగాలకు రావద్దు, మీ మీ ఉద్యోగాలు తీసేసాము, మార్చేసామని చెప్పారు. ఇది వాళ్ళు కోర్టుకి వెళ్తే కోర్టు ఏమో ఇది మా పర్మిషన్ మా దాంట్లో లేదండి అని చెప్పారు. వీళ్ళకి ఏపీడీసీపీ ఏపీసీపీడీసీఎల్ వాళ్ళకి ఈ ఉద్యోగస్తుల పైన ఒక ఆర్డర్ పాస్ చేసింది గత నెల పదహారో తారీఖున.
ఇట్లా ఎవరిని పడితే వాళ్ళని అట్లా ఉద్యోగాలు మార్చొద్దు, మీరు ప్లేసులు మార్చొద్దు, ఉద్యోగాలు తీసేయొద్దు అని చెప్పి వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ ఇవ్వడం వల్ల, అట్లా మార్చడం వల్ల ఇబ్బందులు ఉంటాయి. కొత్తగా వచ్చిన వాళ్ళకి వర్క్ రాకపోతే మళ్ళీ అక్కడ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ వాళ్ళ తరఫున ఇట్లా పని వాళ్ళకి ఎంతో వచ్చో తెలియకుండా జాబ్స్ ఇస్తే దానివల్ల నష్టం జరుగుద్ది. ఇప్పుడు ఇప్పుడు మేము ట్రైనింగ్ చేసుకోలేము, అది ఇబ్బందిగా ఉంటుంది, మార్చొద్దని చెప్పి వాళ్ళు ఆర్డర్ ఇచ్చినా అది ఎవరు వినకుండా వీళ్ళ నలుగురిని ఉద్యోగాలు రానిక రావద్దని చెప్పారు. ఏమన్నా అడిగితే డిఈ ఆఫీస్కి వెళ్తే మా దగ్గర కాదు, మీరు వెళ్ళి పైన పొలిటికల్గా వెళ్ళి కలవండి, ఇక మీకు తెలుసు కదా అని అని చెప్తున్నారట. ఇది ఎంతవరకు కరెక్ట్?
Congress party incharge Bhargav గారు, నేను, మండల పార్టీ అధ్యక్షులు రాయపాటి పురుషోత్తం గారు, ఈ గ్రామ బాధ్యులు మాజీ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు భాస్కర్ రెడ్డి గారు, ఇంకా కొంతమంది అందరం కలిసి ఇక్కడ ఇక్కడంటే సత్తెనపల్లి మండలం కొమెరపూడి గ్రామంలో ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ ముందు నుంచి మేము మాట్లాడుతున్నాం. ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి. ఈ సబ్స్టేషన్స్ నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కొన్ని వచ్చాయి కొత్తగా. దానికి షిఫ్ట్ ఆపరేటర్లని వాళ్ళని అపాయింట్ చేసుకునేటటువంటి సాంప్రదాయం ఉంది. ఇది అంతకుముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా షిఫ్ట్ ఆపరేటర్ని అపాయింట్ చేసుకున్నారు. మేము వచ్చిన తర్వాత కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తున్నా, తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరిని షిఫ్ట్ ఆపరేటర్లుగా పెట్టారో వాళ్ళని ఒక్కళ్ళని కూడా మేము తీసేయలేదు. ఎక్కడైనా ఖాళీలు ఏర్పడితే సుమారుగా ముప్పై నాలుగు మందిని షిఫ్ట్ ఆపరేటర్లుగా మేము వేయటం జరిగింది. నేను హయాంలో ఉన్నప్పుడు, నేను శాసనసభ్యుడిగా మంత్రిగా ఉన్నప్పుడు ముప్పై నాలుగు మంది షిఫ్ట్ ఆపరేటర్ని ఈ సత్తెనపల్లి నియోజకవర్గంలో నేను రికమెండ్ చేసి ఇవ్వటం జరిగింది. ఎమ్మెల్యే రికమెండేషన్ మీద ఇచ్చారు, ఆ స్థానిక ఎమ్మెల్యే రికమెండేషన్ మీద ఇచ్చారు. అప్పుడు కూడా అంతే, తెలుగుదేశం పార్టీ టైంలో కూడా. నేను ఈ సందర్భంగా చెప్తున్న ముప్పై నాలుగు మంది దగ్గర కూడా ఒక్క పైసా కూడా ఆశించుకోకుండా, నేను ఇవాళ గర్వంగా ధైర్యంగా చెప్తున్నా, ఒక్క పైసా కూడా ఆశించుకోకుండా ఏ గ్రామంలో అయితే ఈ షిఫ్ట్ ఈ ఎలక్ట్రిసిటీ సబ్స్టేషన్ ఉంటుందో ఆ గ్రామం వాళ్ళనే వెయ్యాలి అనేటువంటి ఒక పాలసీతో.
BHARATHA VANITHA T V.